టాలీవుడ్లో పూర్ణగా గుర్తింపు తెచ్చుకున్న షామ్నా కాసిం మరోసారి తల్లి కాబోతుంది. తను రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. దుబాయ్కి చెందిన షానిద్ ఆసిఫ్ అలీ అనే వ్యాపారవేత్తను రెండు వేల ఇరవై రెండులో పూర్ణ పెళ్లి చేసుకుంది. ఆ మరుసటి ఏడాది పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పుడు రెండో బిడ్డకి స్వాగతం పలుకుతున్నట్లు ఆమె ప్రకటిస్తూ ఇలా చెప్పుకొచ్చింది. ఈ శుభవార్తతో మా హృదయాలు సంతోషంతో నిండిపోయాయి. మా కుటుంబంలోకి మరొకరు రానున్నారు. మనం ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకుని జీవించడం అనే కల నా లైఫ్లో నిజమయ్యింది. కానీ తల్లిదండ్రులు కావటం అనేది అన్నింటికంటే ఒక గొప్ప అందమైన అధ్యాయం. మేము మా రెండవ బిడ్డకి జన్మనివ్వబోతున్నట్లు తెలుసుకున్నాము. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవటం చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల కోసం మేము వేచి ఉండలేము. కొత్త నవ్వులు, చిన్ని అడుగుజాడలు మా జీవితాల్లోకి రానున్నాయి అంటూ పూర్ణ పంచుకుంది. రెండు వేల ఇరవై ఆరులో తను రెండో బిడ్డకు జన్మనిస్తానని చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని తన మొదటి కుమారుడితో పలు ఫోటోలు పంచుకుంది. పూర్ణ మొదట్లో హీరోయిన్ గా పలు సినిమాలు చేసింది. ఆ తర్వాత అఖండ, దృశ్యం టూ, దసరా, భీమా ఇలా పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేసింది. గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడత పెట్టి పాట నటించి అందరినీ మెప్పించింది పూర్ణ. సరిగ్గా మూడు రోజుల క్రితం పూర్ణ గురించి ఆమె భర్త ఇలా చెప్పుకొచ్చాడు. తల్లయ్యాక కూడా ఏదో ఒక షోలు, ఈవెంట్స్ అంటూ బిజీగానే పూర్ణ గడిపేస్తుంది. అయితే భార్య కోసం తాను కన్నీళ్లు పెట్టుకున్నానంటూ పూర్ణ భర్త చేసిన పోస్ట్ ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. ఈ నలభై ఐదు రోజులు నా జీవితంలో మర్చిపోలేను. ఒంటరితనపు నిశ్శబ్దాన్ని భరించలేకపోయాను. రాత్రిళ్ళు నీ జ్ఞాపకాలతో గడిపేశాను. ప్రతిరోజు ఉదయం నిన్ను తలుచుకొని ఏడ్చేవాడిని. ఈ నలభై ఐదు రోజుల్లో నాకు ప్రేమ గొప్పతనం తెలిసొచ్చింది. మనల్ని ప్రేమించేవారు మనతో ఉండటమే జీవితంలో అన్నింటికంటే గొప్పదైన వరం. ఈ రోజు నా భార్య నా దగ్గరకు తిరిగొచ్చేసింది. ఎన్నో ఎదురు చూపుల తర్వాత జరిగిన ఈ రీయూనియన్ వల్ల ఆనంద బాష్పాలు వస్తున్నాయని పూర్ణ భర్త ట్వీట్ చేశారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకోండి. ఎందుకు అంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. మీరు కూడా తొందరగా చూసేయచ్చు వీడియోని. Thank you for watching. Keep supporting me.